ఆలయానికి ఎదురుగా కృష్ణశిలతో ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద నంది విగ్రహం అయితే ఉందండి. రాత్రిపూట వాటర్ ఫౌంటైన్తో ఏర్పాట్లు ఉన్నట్లున్నాయి. ఫ్రెండ్స్, ఇది మహానంది ఆలయం యొక్క ఎంట్రన్స్. ఆలయ ప్రాంగణంలో ఇరువైపులా భక్తులు ఎండ తాకిడి నుంచి తప్పించుకునేందుకు ఈ విధంగా విహారాలు అయితే కట్టడం జరిగింది. ఎండ తీవ్రత మరి ఎక్కువగా ఉంది. పార్వతీ పరమేశ్వరులు ఆహ్వానిస్తున్నట్లుగా ఉంది. మొత్తానికి మొట్టమొదటిసారి మహానంది పుణ్యక్షేత్రాన్ని అయితే దర్శించుకోవడం జరిగింది. మీరు ఇక్కడ గమనించినట్లయితే మహానంది పుణ్యక్షేత్రం బయట మనకు గణేశుడు తొమ్మిది రకాల వాయిద్య సంగీత వాయిద్య పరికరాలను వాయిస్తూ కనబడుతున్నట్లుగా ఉంటుందండి. మొదటిది వచ్చేసి హార్మోనియంని వాయిస్తున్న గణనాథుడు. ఆ తర్వాత రెండవ చిత్రంలో తాళాలను వాయిస్తున్నట్లు ఉన్న గణనాథుడు.
మూడవ చిత్రంలో సన్నాయి వాయిస్తున్నాడు. నాలుగవ చిత్రంలో ఇది మృదంగం అనుకుంటా, మృదంగం వాయిస్తున్న గణనాథుడు. ఇక నాలుగవ ఐదవ చిత్రంలో వీణ వాయిస్తున్నాడు. ఆరవ చిత్రంలో డప్పు వాయిస్తున్నాడు. ఇక్కడ చిడతలు వాయిస్తున్నట్లుగా ఉందండి. ఇందులో డోలు కదా, తబలా తబలా వాయిస్తున్నట్లుగా ఉంది. ఇక చివరి చిత్రంలో పిల్లనగ్రోవి వాయిస్తున్నట్లు మనకు మొత్తంగా తొమ్మిది రకాల వాయిద్య పరికరాలను వాయిస్తున్నట్లుగా ఉంది. మీరు వచ్చినప్పుడు తప్పకుండా గమనించండి. కుడివైపున గమనించినట్లయితే మనకు ఈ విధంగా తొమ్మిది మంది అమ్మవార్లు విగ్రహాలు కనపడతాయి. వీరి పేర్లు కూడా కింద ఇచ్చింటే బాగుండేది. ఎనిమిది మంది అంటే అష్టలక్ష్మి అనుకునే వాళ్ళము, కానీ ఇక్కడ తొమ్మిది విగ్రహాలు అయితే కనపడుతున్నాయి. వీరి యొక్క ఆయుధాలను బట్టి కూడా కనుక్కోవచ్చు అనుకుంటాను. హోటల్ అన్నపూర్ణలో మనకు నవనందులు ఏ ఏ ప్రాంతంలో ఉన్నది మనకి ఇక్కడ ఒక చిత్రమాలతో అయితే కనబడుతుంది. ప్రథమ నంది మహానంది నుండి పదిహేడు కిలోమీటర్లు నంద్యాలలో, నాగనంది, సోమనంది ఈ మూడు ప్రాంతాలు నంద్యాలలో ఉన్నాయి. అదేవిధంగా సూర్యనంది మహానంది నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నందిపల్లె గ్రామంలో ఉంది. ఇక శివనంది వచ్చేసి మహానంది నుండి పది కిలోమీటర్ల దూరంలో కడమల కాల్వ దగ్గర ఉన్నట్లు ఉంది. ఇక కృష్ణనంది, దీన్నే విష్ణునంది అని కూడా అంటారు ఈ ఆలయాన్ని. మహానంది నుండి పన్నెండు కిలోమీటర్ల నుండి ఓంకారం వెళ్ళే రూట్లో ఉందండి. ఇక గరుడ నంది, మహానంది, వినాయక నంది మహానందిలోనే ఉన్నాయి. గరుడ నంది వచ్చేసి మహానందికి నలభై మీటర్ల దూరంలో, వినాయక నంది వచ్చేసి మహానంది క్షేత్రంలోనే ఆలయం పక్కనే ఉన్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మహానంది పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని తిరుగు ప్రయాణం అవుతున్నామండి. ఇది మహానంది క్షేత్రం నందు ఉన్నటువంటి రథము. మహానంది టు విష్ణునందికి అనుకుంటా, కృష్ణనంది అనుకుంటా మనం బయలుదేరేది. ఆ ఎదురుగా కనపడుతున్న దేవాలయం వచ్చేసి గరుడనందీశ్వరాలయం. నవనందుల్లో ఒక నంది గరుడ నందీశ్వరుడు. ఇప్పుడు మనము మహానంది ఆలయంలోనే ఆలయానికి నలభై మీటర్ల దూరంలో ఉన్నటువంటి గరుడ నంది ఆలయం దగ్గర ఉన్నామండి. ఆలయం అయితే మూసేశారు, భోజనానికి వెళ్ళినట్టున్నారు. మనం ఇప్పుడే శ్రీ విష్ణు నందీశ్వర స్వామి ఆలయానికైతే చేరుకున్నాము. ఈ ఆలయాన్నే కృష్ణనంది ఆలయం అని కూడా అంటారు.
శ్రీ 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 భవానీ సమేత విష్ణునందీశ్వర స్వామి సన్నిధి అండ్ శ్రీ భవానీ దేవి సన్నిధి. నవనందీశ్వరుల్లో ఒకడైనటువంటి విష్ణునందీశ్వరుడు వెలసినటువంటి పుణ్యక్షేత్రం అండి విష్ణునందీశ్వరాలయము.
నవనందీశ్వరులలో ఒక నందీశ్వరుడైనటువంటి సూర్యనందీశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఈ ఈ నవనందీశ్వర స్వాములలో ఈయన తొమ్మిదవ నందీశ్వరుడు. నందింపల్లె గ్రామంలో వెలిశాడండి.
ఈశ్వరునికి మూడో కన్ను ఉండాలి. అది లింగంలోనే వచ్చిందన్నమాట, పుట్టుదలలోనే వచ్చిందన్నమాట ఆ కన్ను. ఉత్తరాయణం వచ్చిన తర్వాత ప్రతిరోజు ఉదయం ఆరు పదహైదు నిమిషాలకు తూర్పు నుండి సూర్యకిరణాలు లింగం పైన పడతాయి, శివలింగం పైన ఈ ఉత్తరాయణం అంతా పడతాయి.
ఈ శివలింగం
చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నందిరాజుల పరిపాలన, ఆ పరిపాలనలో శాప విమోచన వల్ల సూర్యభగవానుడు ఇక్కడ తపస్సు చేసినాడు. గుళ్ళో సూర్యభగవానుడు తపస్సు చేసినాడు, నందిరాజులు పరిపాలన చేసినాడు. కాబట్టి రెండు కలిపి సూర్యనంది అని పేరు వచ్చింది.
ఈ నవనందీశ్వరులో ఒకరైనటువంటి సూర్యనందీశ్వరుడు ఇక్కడ వెలిశాడని ఆ పెద్ద ఆయన చెప్పాడు. ఈ స్థల పురాణాన్ని చక్కగా వివరించాడు. ఉత్తరాయణ కాలంలో ఆరు పదహైదు నిమిషాల సమయంలో ఈ నందీశ్వరుడి పైన సూర్యకిరణాలు పడతాయని ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది.
శ్రీ గౌరీ పరమేశ్వరి దేవి, ద్వారపాలకుడు.